ందరికి సాయంత్రకాల సమయమున సామెతలు పద్నాలుగవ అధ్యాయం ఈరోజు జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును యథార్థముగా ప్రవర్తించువాడో ఏహోవ భయభక్తులు గలవాడు కుటుల చితుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాథ ఎందో ధాన్యం ఉండదు ఎద్దుల బలము చేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అపహాస్యకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము తెలుగు గల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీని ఎదుట నుండి వెళ్లిపోమ్ము జ్ఞానవచనములు వానియందు కనబడవు గదా తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనుపరచు మూడత మూడులు చేయి అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును ఒకరి ఒకరియందు ఒకరు దయచూపుదురు యువని దుఃఖము వాని హృదయమునకే తెలియను ఒకరిని సంతోషంలో అన్నుడు పాలువాడు కానేరుడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యథార్థవంతుల గుడారము వర్ధిల్లును ఒక నెదుట సరైనదిగా కనబడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును ఒకడు నవ్వుచుండ్రులను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గంలో వానికే వెక్కసమగును మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయిన వాడు తన నడతలను బాగా కనిపెట్టును జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలుగును బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపాడు వాడు మూఢత్వము చూపును దురాలోచనలు గలవాడు ద్వేషించబడును జ్ఞానం లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందురు చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపు నొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువానికి అస్సయుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాని తిరస్కరించువాడు పాపం చేయువాడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవుదురు తప్పిపోదురు మేలు కల్పించువారు కృపాసత్యముల నందుదురు ఏ కష్టము చేసిననో లాభమే కలుగును వట్టి మాటలు లేమిడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును అబద్ధములాడువాడు వట్టి మోసగాడు ఎహోవయందు భయభక్తులు బహు బహుధైర్యము పుట్టించును అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు ఏహోవయందు భయభక్తులు కలిగేడుట జీవపూట అది మరణపాశంలో నుండి విడిపించును జనసమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనాక్షయము రాజులకు వినాశనకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగొప్పి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనసు శరీరమునకు జీవపు మస్ జీవము మత్సరము ఎముకలకు కుళ్ళు దరిద్రిని బాధించివాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను గనపరచువాడు అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయం ఆశ్రయము కలదు తెలివిగలవాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చేయును బుద్ధిహీనుల అంతరంగంలోనున్నది బయల్పడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజుల కిష్టుడు అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును ఆమె లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అనుదినము మీ వద్దకు వాక్యము వినిపించబడుతుంది